సీతాదేవి ఏ రాజ్యంలో జన్మించారు? Option A Ayodhya, option B Mithila, option C Lanka, option D Bharata. Let starts times now. Right answer Mithila. Sitadevi తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దశరథుడు, ఆప్షన్ బి జనక మహారాజు, ఆప్షన్ సి జంజయుడు, ఆప్షన్ డి భీష్మకుడు. Let starts times now. Right answer Janaka మహారాజు. సీతాదేవి తల్లి పేరు ఏమిటి? Option A Kausalya, option B Sunayanadevi, option C Sumitra, option D Mandavi. Let starts times now. Right answer Sunayanadevi. Sitadevi చెల్లెమ్మ పేరు ఏమిటి? Option A Mandavi, option B Urmila, option C Tara, option D Shrutakirti. Let starts times now.
Right answer Urmila. Sitadevi చెల్లెలు ఊర్మిళ ఎవరికి భార్య? ఆప్షన్ ఏ లక్ష్మణుడు, ఆప్షన్ బి భరతుడు, ఆప్షన్ సి శత్రుఘ్నుడు, ఆప్షన్ డి జాంబవంతుడు. Let starts times now. Answer లక్ష్మణుడు. సీతాదేవి ఏ పేరుతో కూడా పిలువబడుతుంది? అంటే సీతాదేవికి మరొక పేరు. Option A Vaidehi, option B Kausalyanandini, option D Mokshaprada. Let starts times now. Right answer Vaidehi. Sitadevi పుట్టుక ఏ దైవశక్తికి సంకేతం? Option A Lakshmidevi, option B Parvati, option C Gangadevi, option D Vagdevi. Let starts times now. Right answer Lakshmidevi. సీతాదేవిని కనుగొన్నప్పుడు జనకుడు ఏం చేస్తున్నారు? ఆప్షన్ ఏ యుద్ధ సాధన, ఆప్షన్ బి యజ్ఞానికి భూమిని తవ్వడం, ఆప్షన్ సి రాజ్య అభిషేకం, ఆప్షన్ డి గురుకుల దర్శనం. Let starts times now.
సీతాదేవికి చిన్నప్పటి నుంచి ఏ లక్షణం చాలా ప్రసిద్ధి? ఆప్షన్ ఏ కోపం, ఆప్షన్ బి దయ, ఆప్షన్ సి మాయా, ఆప్షన్ డి యోధశక్తి. Let's starts times now. Right answer దయ. సీతాదేవి బాల్యంలో ఆమెకు అత్యంత ఇష్టమైన వ్రతం ఏది? ఆప్షన్ ఏ శివరాత్రి వ్రతం, ఆప్షన్ బి అక్కల వ్రతం, ఆప్షన్ సి గౌరీ వ్రతం, option D Ekadashi. Let starts times now.